ఫ్రెండ్స్, ప్రస్తుతం ట్రెండింగ్ టాపిక్ ఏదైనా నడుస్తుందంటే అది శివాజీ గారు, అనసూయ, naaanveshana. అయితే ఇది ట్రెండింగ్ టాపిక్ అనడం కన్నా కూడా ఏంటి దౌర్భాగ్యం అంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకున్నారు. ఓకే, మనం దాన్ని ఖండిస్తున్నామా, లేదా దానికి సపోర్ట్ చేస్తున్నామా, లేదా ఇంకేదైనా దానికి సంబంధించి మనం ఒక ఆలోచన చేస్తున్నామా, అది మన ఒపీనియన్ మనం చెప్పుకోవాలి. అంతేకాని మన హిందువులు సాక్షాత్తు ఒక తల్లిగా భావించే ఒక పవిత్రమైన దేవతని, సీతాదేవిని, అలాగే ద్రౌపదిని, పరమ పవిత్రురాలు ఆవిడ, పతివ్రత స్త్రీ, ఆవిడని తీసుకొచ్చి వాళ్ళు టీషర్ట్లు వేయలేదా, వాళ్ళకి రేపులు కాలేదా అంటూ naaanveshana మాట్లాడిన మాటలకు అసలు ఏమైనా అర్థం ఉందా అండి? అసలు ఎందుకని తను ఏదైనా ఒక టాపిక్ ఉంటే మధ్యలో దూరిపోయి ఏదో తనే ఒక ట్రెండింగ్ టాపిక్ అయిపోవాలి అని ఎందుకు అనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లా. అయిపోవచ్చు, ఎవరికి వాళ్ళు ట్రెండింగ్ అవ్వచ్చు, సోషల్ మీడియా వచ్చింది, వాళ్ళకి నచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మనం కొన్ని మన విలువల్ని కాపాడుకోవాలి. ఏది చేసినా పర్లేదు, ఏది చేసినా నష్టం లేదు, నడిస్తే నడవనివ్వండి అంటే మాత్రం జనాలు చూస్తూ ఊరుకోరు. ఇప్పటికే చాలా మందికి చాలా రకాలుగా ఇది తెలిసింది. రాముణ్ణి తిట్టిన వాళ్ళు, అలాగే మన హిందూ ధర్మాన్ని మనం పాటించాలి ఖచ్చితంగా. ఇలానా ఒక దేవతల్ని తీసుకొచ్చి వాళ్ళు టీ షర్ట్లు వేయలేదా, వాళ్ళకి రేపులు అవ్వలేదా, ఏంటి ఫ్రెండ్స్ ఇదంతా? ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉంటుందా? ఇంతకన్నా దారుణమైన మాటలు ఉంటాయా? మీరు దీన్ని సమర్థిస్తున్నారా? అసలు ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి. సరే, అసలు శివాజీ గారు చెప్పింది కరెక్టా అంటే, ఆయన అన్న మాటలు కరెక్టా అంటే, ఆయన అన్న మాటలు కరెక్ట్ కాదండి. ఓకే, మరి ఆయన ఉద్దేశం కరెక్టా అంటే, నేను ఒక్క విషయం ఫ్యాక్ట్ మాట్లాడమంటారా? ఎవరైతే ప్రస్తుతం వాళ్ళ వయసు 38 నుంచి పోనీ 40 ఏళ్ల నుంచి 70 ఏళ్ల మధ్యలో ఉందనుకోండి, వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళని కాదు మగవాళ్ళని కాదు శివాజీ గారి మాటలు నచ్చుతాయి. కరెక్టే కదా? ఆడవాళ్ళు నిండుగా బట్టలు వేసుకోవాలి కదా, ఇలాగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం యూత్ ఉన్నారో, అంటే ఉదాహరణకి అంటే 30 సంవత్సరాల వాళ్ళు, 28 ఇలాంటి వాళ్ళు, ఆయన ఎవరు మాకు చెప్పడానికి? ఆడవాళ్ళ బట్టల గురించి, ఆడవాళ్ళు ఎలా ఉండాలనే విషయాన్ని కూడా ఇంకా మేము నేర్చుకోవాలా? మేము సభ్య సమాజంలో ఉన్నప్పుడు మాకు తెలీదా ఏం చేయాలి, ఏం చేయకూడదు? మాకు కనీసం ఫ్రీడమ్ కూడా ఇవ్వరా అనే వాదన వస్తుంది.
ఓకే. ఇప్పుడు నేనేదో మీకు ఒక నా ఒపీనియన్ ఇది అని చెప్పేదానికన్నా కూడా అసలు జనాలందరూ చాలామంది కామెంట్స్ చూడండి, శివాజీ గారిని యునానిమస్‌గా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే ఆడవాళ్ళ బట్టల విషయంలో చాలామందికి చాలా అబ్జెక్షన్స్ ఉన్నాయి. అదే వైపు చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఆడవాళ్ళని ప్రశ్నించడానికి, ఆడవాళ్ళ బట్టల విషయంలో కామెంట్ చేయడానికి మీరెవరయ్యా అన్నట్టుగానే వాళ్ళ రియాక్షన్ ఇస్తున్నారు. నేను సింపుల్‌గా చెప్పమంటారా? ఇది ఒక్కొక్కళ్ళ పర్స్పెక్టివ్‌ని బట్టి ఉంటుంది. ఇది తప్పా? ఇది కరెక్టా? అని చెప్పే ఇది మనకి లేదు. ఎందుకనంటే వాళ్ళ బట్టలు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బులు, వాళ్ళ కల్చర్. అది మనం ఎలా చెప్తాం? ఓకే. అర్థమైంది కదా! ఒకవేళ చెప్పారు అదంటే అది ఒక సజెషన్‌లా ఉండాలి. కానీ ఆయన వాడిన కొన్ని పదాలు మాత్రం కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. చెప్పే విధానం చాలా ముఖ్యం. ప్రస్తుతం అనే కాదు ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనకి ఒక సామెత ఉంటుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. అంటే దాని అర్థం ఏంటంటే మనం చెప్పే ఒక్క మాటైనా అది కరెక్ట్‌గా నేరుగా అందాలి అంటే అది అందాల్సిందే. అది నేననేది. సో శివాజీ గారు తప్పుగా మాట్లాడారా? కరెక్ట్ మాట్లాడారా? అనేది మీరు కూడా చెప్పండి మాకు కామెంట్ సెక్షన్‌లో. ఓకే. Thanks for watching.